డబ్బు మీ లైఫ్లో ఎక్కువగా నిలబడట్లేదు అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి ఈ వీడియో సమాధానం చెబుతుంది. ఎందుకంటే డబ్బు మీ లైఫ్లో నిలవ ఉండాలి అంటే కేవలం మీ ఆలోచనల ద్వారా మాత్రమే సాధ్యం అన్న విషయాన్ని మర్చిపోతుంటారు. అంటే మీ మైండ్ సెట్ మారాలి. అది ఏమిటి, ఎలా అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, పర్ఫెక్ట్ హోపోనోపోనోని అప్లై చేసి డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయాలి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, చాలామంది మన ఛానల్ ఫాలో అవుతున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. అందరం కూడా చిన్నప్పటి నుంచి ఒక విషయం విన్నాం. ఏంటంటే పేరెంట్స్ దగ్గర నుంచి, ఈవెన్ తాతలు, ఇంకా రిలేటివ్స్, ఈవెన్ స్కూల్లో కూడా ఒకే మాట విన్నాం, మంచి జాబ్ తెచ్చుకో, లైఫ్ సెటిల్ అయిపోతుంది. అవునా కాదా? అదే మాటలు విని విని అదే ఆలోచనలతోటే ఉన్నాం. ఒక జాబ్ తెచ్చుకోవాలి, మంచి జాబ్ వచ్చేస్తే లైఫ్ సెటిల్, హ్యాపీ. ఒక్కసారి ఆలోచించండి, ఎంతమంది మంచి జాబ్ తెచ్చుకొని ఒక జాబ్ తెచ్చుకున్న తర్వాత లైఫ్లో సెటిల్ అయ్యారు? ఒకసారి మీరు ఆలోచిస్తే అర్థమవుతుంది. అంటే ఒక జాబ్ చేయడం వల్ల నెలకి ఒక ఇంత ఇన్కమ్ వస్తుంది, అది ఆ నెలకి సరిపోయేటట్టు, అంటే ఆ నెల గడవడానికి సరిపోతుంది. ఒకవేళ మీకు కంపెనీ మీద కోపం వచ్చినా, కంపెనీకి మీ మీద కోపం వచ్చినా శాలరీ అక్కడితో ఆగిపోతుంది. అంటే మీ ఇన్కమ్ జీరో. అవునా కదా? మళ్ళీ ఇంకొక జాబ్ చూసుకోవాలి. అంటే అక్కడ రిచ్ అయ్యే అవకాశాలు ఏమున్నాయి? ఇల్లు గడవడానికి సరిపోతుంది, అక్కడ రిచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? డబ్బు మీ దగ్గర నిలవ ఉండే పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఆలోచించే విధానం మారాలి. అది రిచ్ మైండ్ సెట్. ఇప్పటి వరకు నేను చెప్పింది పూర్ మైండ్ సెట్, అంటే ఇల్లు గడవడానికి ఆలోచించే ఆలోచనలు. మరి రిచ్ మైండ్ సెట్ ఎలాగ ఉండాలి? ఏమి చేస్తే నేను ఎక్కువ డబ్బుని ఆకర్షించగలను, ఏ బిజినెస్ చేస్తే, జాబ్ చేసినా తప్పు లేదు, కానీ అక్కడితో ఆగిపోకుండా నేను ఇంకేం చేస్తే నేను ఎక్కువగా డబ్బుని ఆకర్షించగలను, లేదంటే సంపాదించగలను అనే మైండ్ సెట్ ఉంటుంది చూసారా? ఆ మైండ్ సెట్ తోటే వాళ్ళు ఇంకా ఇంకొక స్టెప్ వేసి, గుర్తుపెట్టుకోండి, ఇంకొక నెక్స్ట్ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు. వాళ్ళ మైండ్ సెట్ ద్వారా మాత్రమే ఇంకా డబ్బులు ఎక్కువగా ఆకర్షించగలుగుతారు. ఈవెన్ నిద్రలో కూడా వాళ్ళ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. ఇదే సింపుల్గా చెప్పాలంటే రిచ్ పర్సన్కి పూర్ పర్సన్కి మైండ్ సెట్లో ఉన్న డిఫరెన్స్. ఇంకా క్లియర్గా రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే దాంట్లో కూడా ఈ పాయింట్ చెప్తారు. ఎందుకంటే రిచ్ పర్సన్ ఎప్పుడూ కూడా ఎప్పుడు ఇన్కమ్ని జనరేట్ చేయడానికే ఆలోచిస్తూ ఉంటాడు. పూర్ పర్సన్ ఏంటంటే రిస్క్ తీసుకోకుండా వచ్చిన దాంతో సరిపెట్టేసుకుంటూ ఇంతేలే, నా డబ్బు ఇంకా రాదు, ఇంతే, ఇంకా రావట్లేదు, నేను పేదవాడిగానే ఉండిపోయాను అనే ఆలోచనతోటే ఉంటాడు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. రిచ్ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలాగుంటాయంటే జీతం కంటే స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ జీతం కంటే ఎక్కువ స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. జీతం అనేది ఏంటంటే ఒక కంపెనీ ఇస్తూ ఉంటుంది. అది కంపెనీ అనేది టెంపరరీ, అంటే ఆ కంపెనీ డౌన్ అయినా లేదా మీ పెర్ఫార్మెన్స్ తగ్గినా జీతం అనేది ఆగిపోతుంది. అదే స్కిల్ సెట్ ఇంప్రూవ్ ఉంటే, అంటే మీ చేతిలో ఒక కళ ఉంటే, అది ఉన్నతంగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని ఆపగలరా? అప్పుడు ఆర్థిక స్వేచ్ఛ మొదలవుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే నేను ఇప్పుడు చెప్పే పాయింట్లు అందరూ జాబులు మానేసేయండి అని నేను చెప్పడం కాదు. జాబులు చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచనలు మార్చుకోండి, వాళ్ళ ఆలోచనలు ఉన్నతంగా పెట్టుకోండి, డబ్బుని ఎలా ఆకర్షించాలో తెలుసుకోండి అని చెప్పడమే నా ఉద్దేశం. ఎందుకంటే మీరు ఇంకా అదే పూర్ సెట్, అదే పూర్ మెంటాలిటీతో ఉంటే మరి రిచ్ మైండ్ సెట్కి ఎక్కువగా ఎలా వెళ్ళగలరు, డబ్బుని ఎలా ఆకర్షించగలరు? ఎందుకంటే మీ ఆలోచనలే కరెక్ట్గా లేకపోతే, మీ ఆలోచనలే రిచ్గా లేకపోతే మరి ఉన్నతంగా ఎలా ఎదగగలరు అన్న విషయాన్ని అర్థం చేసుకోండి. రిచ్ డాడ్ ఏమంటాడంటేనండి, సింపుల్గా నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, ఉద్యోగాన్ని ఒక సపోర్ట్గా తీసుకో, అంతేకాని దానికి బానిసగా మారిపోకు. ఎందుకంటే అదే నా జీవితం అని నువ్వు మారిపోయావా, నీ జీవితం అక్కడితో ఆగిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి భయం రిస్క్ చెయ్యాలి అంటే ఆ భయంతోటే ఒక అడుగు ముందుకు వేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. జస్ట్ ఒక్కసారి ఆలోచిస్తూ ఉంటే చిన్నప్పటి నుంచి ఏంటండి ఆలోచనలు ఏ విధంగా చెప్పారంటే, 10th class exam fail అయితే ఇంక నీ లైఫ్ అంతే, గుర్తుపెట్టుకోండి, ఇంకంతే. అంటే ఆ భయాన్ని అలవాటు చేశారు. ఫెయిల్ అయిన వాళ్ళు, ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతమంది సక్సెస్ ఇప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నారు మనకు తెలియదా? హిస్టరీ చెప్పట్లేదా? గూగుల్ చెప్పట్లేదా? ఆలోచించండి. అంటే ఫెయిల్ అయితే జీవితం అంతే అంటే అక్కడ ఏం చెప్తుందంటే ఒక రిస్క్ చేయడానికి మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోలేకపోతున్నాం. ఒక రిస్క్ లేకుండా ఎలా జరుగుతుంది? చాలా ఇంపార్టెంట్ విషయం అండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ రిస్క్ చేయలేక ఆ భయం అనే దాంట్లో ఉండిపోయి కింద మీద పడుతూ తనమునకలు అవుతూ ఉంటారు. ఇంకా పేదవాడిగా ఉండిపోయాను అనే ఫీలింగ్లో ఉంటూ ఉంటారు చాలామంది. పేదవాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటేనండి, సింపుల్గా రిస్క్ తీసుకోలేకపోవడం, సేఫ్ జోన్లో ఉండిపోవడం, అవకాశాలు వచ్చినా సరే దాని వైపు భయపడడం, అంటే ఏమైపోతుందో అనే భయంతో అవకాశాలను కూడా వదిలేసుకోవడం. మరి రిచ్ పర్సన్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఏదైనా అవకాశం వస్తే అందిపుచ్చుకోవడం, రిస్క్ తీసుకోవడం. ఒకవేళ ఫెయిల్ అయితే అది ఒక ఎక్స్పీరియన్స్ లాగా దాని నుంచి నేర్చుకుంటాడు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సక్సెస్ అయిన వాళ్ళు మొదట్లోనో రెండోసారో మూడోసారో ఫెయిల్ అయిన వాళ్ళే. ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక్కసారి హిస్టరీ చూసుకోండి. అంటే అందరూ ఫెయిల్ అయిపోయి తర్వాత సక్సెస్ అయిపోతారా అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కాకపోతే ఈ సక్సెస్ అయిన వ్యక్తులు ఆ ఫెయిల్యూర్లో కూడా, ఆ ఫెయిల్ అయిన దాంట్లో కూడా ఎంతో కొంత నేర్చుకొని నెక్స్ట్ స్టెప్లో దానిని ఇంప్లిమెంట్ చేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పాయింట్ని అర్థం చేసుకుంటేనే డబ్బుని ఆకర్షించగలరు. అప్పుడు డబ్బు అనేది మీ లైఫ్లో ఉంటుంది. లేదంటే డబ్బు వస్తూ ఉంటుంది, ఖర్చు అవుతూ ఉంటుంది. మరి లగ్జరీ లైఫ్ అనుభవించాలి అంటే, లగ్జరీగా లైఫ్ ఉండాలి, ఉన్నతంగా ఉండాలి అంటే మరి ఆ చిన్న లో మెంటాలిటీతో ఉంటే డబ్బు విషయంలో మరి ఇంకెప్పుడు డబ్బుని మీరు ఆకర్షించగలరు, ఎప్పుడు ఉన్నతంగా ఉండగలరు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదే simple rich dad poor dad mind set, rich person poor person యొక్క మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్. పూర్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారంటేనండి, వాళ్ళకి ప్రతిదీ భయమే. ఆ భయంతో అక్కడే ఆగిపోతారు. అంటే ఏ పని చెయ్యాలన్నా సరే భయమే, ఆ భయంతో అక్కడే ఆగిపోతారు. మరి రిచ్ పర్సన్కి భయం లేదా అంటే వాళ్ళకు కూడా భయం ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అయిన వాళ్ళకు కూడా భయం ఉంటుంది. కాకపోతే ఆ భయంతో వాళ్ళు అక్కడితో ఆగరు, ఒక స్టెప్ ముందుకు వేస్తారు. చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. అంటే భయం ఉంది అంటే ఆ భయంతో అక్కడే ఆగిపోతే లైఫ్ అక్కడే ఆగిపోతుంది. కానీ ఆ భయంతో ఆచితూచి అడుగు వేస్తే, ఒక ముందు అడుగు వేస్తే అప్పుడు కదా. అంటే ప్రయత్నమే మనది కరెక్ట్గా లేకపోతే యూనివర్స్ నుంచి అవ్వచ్చు, వేరే వ్యక్తుల దగ్గర నుంచి అవ్వచ్చు, సపోర్ట్ ఎలా వస్తుంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా పూర్ మైండ్ సెట్తో ఉంటే పూర్ లైఫే, పేదవాడిగానే ఉండిపోతారు. రిచ్ మైండ్ సెట్, ఒక రిస్క్ తీసుకోవడం, ఛాలెంజెస్ని ఫేస్ చేయడం, దాని నుంచి నేర్చుకోవడం అన్నది కనుక అలవాటు చేసుకున్నారు అంటే రిచ్ మైండ్ సెట్ ధనవంతుల లిస్ట్లో యాడ్ అవుతారు. చాలా అప్పుడు వాళ్ళకి వచ్చే అవకాశాలు కూడా అలాగే ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ అండి విషయాలు, చాలా చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఫాలో అవ్వండి. ఉన్నతమైన వ్యక్తులుగా మీరు మారడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తే డబ్బు అనేది వచ్చి ఎక్కువగా ఉంటుంది. ఖర్చు అవుతున్నా సరే ఇంకా ఎక్కువగా మీ లైఫ్లో ఉంటుంది. అప్పుడు మీరు డబ్బు వస్తుంది, ఖర్చు అయిపోతుంది, నా దగ్గర ఉండట్లేదు అనే మైండ్ సెట్ నుంచి చాలా ఈజీగా బయటకు వస్తారు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ని అర్థం చేసుకొని ఫాలో అయితే చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.